నమస్కారం. మనిషి అంటేనే మంచోడు ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో విజయరామ్ గారు ఉన్నారు. విజయరామ్ గారు అనే కంటే ప్రకృతి వ్యవసాయాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి ఒక ఉద్యమకారుడు అనొచ్చు. బ్యాక్ టు రూట్స్ పేరుతో దాదాపు 1.5 దశాబ్దంగా విజయరామ్ గారు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో, అలాగే తెలంగాణలో వికారాబాద్ జిల్లాలో పెద్ద ఎత్తున న్యాచురల్ ఫార్మింగ్ పేరుతో ప్రకృతి సిద్ధమైనటువంటి వ్యవసాయం, ఎలాంటి రసాయనాలు పురుగు మందులు వాడకుండా ఆవు నుంచి ఇచ్చినటువంటి ఆవు ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో, ఆవు గోమూత్రం, గోపంచకం, వీటితోటి వ్యవసాయాన్ని ఎలా చేయాలో నేర్పుతున్నారు. వ్యవసాయాన్ని ఆ రకంగా చేయటం ద్వారా ఆయన లబ్ధి పొందటమే కాకుండా కొన్ని వేల మందికి, లక్షల మందికి రైతులకి దీన్ని ఒక ఉద్యమంలాగా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఏ రకంగా చేస్తున్నారు? ఈ ఈ ఈ ప్రయత్నంలో విజయరామ్ గారు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, రైతుల్ని కన్విన్స్ చేయటంలో ఆయన ఉన్నటువంటి సాధక బాధకాలు అడిగి తెలుసుకుందాం. విజయరామ్ గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
చాలా సంతోషం సార్ మిమ్మల్ని ఈ ప్రోగ్రాంలో కలవటం. మాది hmtv దాదాపు ఒక సంవత్సర కాలంగా మనిషి అంటేనే మంచోడి పేరుతో సమాజంలో ఏ మంచి కోసం ఎవరు ఏ ప్రయత్నం చేస్తున్నా దాన్ని ప్రజల ముందు పెట్టే ప్రయత్నం, వాళ్ళని ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేస్తాము. దానిలో భాగంగా ఈరోజు మీతో కలవటం సంతోషం. మీరు గతంలో మీరు మాట్లాడినవి ఇవన్నీ కూడా నేను చూశాను సార్. ప్రకృతి వ్యవసాయం పేరుతో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం 15 ఏళ్ళు అయిపోయింది. సుభాష్ పాలేకర్ గారిని ఆదర్శంగా తీసుకొని మీరు కార్యక్రమం మొదలుపెట్టారు. అయితే వ్యవసాయం ఎలా చేయాలి ఇది మీరు ఎలాగో చెప్తూ ఉన్నారు, మామూలుగా అందరికీ చెప్తున్నారు. ఇది మీరు ఈ జీవామృతం లేదా ఘనజీవామృతం, నియమాస్త్రం ఇవి చెప్తున్నారు. బట్ నా ఈ ప్రోగ్రాంలో నేను మీ నుంచి ఆశిస్తున్నది ప్రధానంగా విజయరామ్ గారు, రైతుల్ని ఒక పద్ధతికి అలవాటు పడిపోయి ఉంటారు చాలామంది. తొందరగా ఎక్కువ పంట వస్తుంది, రిస్క్ లేకదు, వీటి నుంచి వాళ్ళని మళ్ళించడంలో మీరు ఏ రకంగా ముందుకెళ్ళగలుగుతున్నారు, కన్విన్స్ చేయగలుగుతున్నారు? ప్రధానంగా వాటి మీద ఎక్కువ చర్చిద్దామని సార్ నా ఈ ప్రోగ్రాం ఉద్దేశం. చెప్పండి సార్.
చాలా మంచి ఆలోచన అండి మీరు ఎంచుకున్న అడిగే ప్రశ్నలు.
యా,
ముఖ్యంగా యువకులు గ్రామాల్లో లేరండి.
అవును
గ్రామాల్లో యువకులు ఎందుకు లేరు అంటే 15,000 రూపాయలు నెలకి సంపాదించటానికి కూడా అక్కడ అవకాశాలు లేవు. అంటే ఇది 60-70 ఏళ్ళు విధ్వంసం అండి, ఒక రోజుది కాదు కదా.
అవును
మొదటి తరం ఎవరైతే స్వతంత్రం వచ్చిన తర్వాత ఉపాధి కల్పన అనుకోండి, లేకపోతే ప్రొఫెషనల్ కోర్సులు అనుకోండి, రకరకాలుగా డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు ప్రతి ఇంటి నుంచి వెళ్ళారు.
అవును వెళ్ళారు.
ఈ క్రమంలో కోర్సులంటే అవే.
ఓకే.
ఈ క్రమంలో ఫస్ట్ తరం వాళ్ళు ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరూ మళ్ళీ తిరిగి గ్రామాలకు ఎప్పుడైనా చుట్టం చూపుగా వచ్చినప్పుడు మేము ఎవరైతే వెళ్ళకుండా ఉన్నారో మేము ఆగిపోయాము, ఆ తప్పు చేయకూడదని వాళ్ళ పిల్లల్ని పంపించేశారు.
వస్తే పంపించేస్తున్నారు అంతే.
రెండో తరం కూడా అలా జరిగిపోయింది. ఇక మూడో తరం వచ్చేసరికి IT వచ్చేసేసింది. ఇట్లా గ్రామాల్లో ఎవరైతే అప్పటికీ భూమిని మనం విష రసాయనాలతో, హైబ్రిడ్ విత్తనాలతో ఎడ్లు లేకుండా చేసి ట్రాక్టర్లతో దున్నుతున్నాం, భూమి అంతా నిస్సారం చేసి గొడ్రాలుగా చేశాం.
మీరు చెప్తున్నారు హరిత విప్లవం తర్వాత జరిగిన విధ్వంసం అంటున్నారు మొత్తం.
అది విధ్వంసమేనండి. హరిత విప్లవం మన పేపర్లో చదువుకున్నాం, చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం కదండి.
అవును.
ఇదంతా శుద్ధ అబద్ధం అండి.
ఓకే.
అలా మనల్ని నమ్మించటానికి వాళ్ళు ఫస్ట్ మన దగ్గరికి వచ్చినప్పుడు ఎరువులు అమ్ముకుంటాకు వచ్చారు.
ఓకే.
ఎరువులు అనేది ఎవరు కొనటానికి ఇష్టపడలేదు.
ఓకే.
అప్పుడు అందరికి మనకి దెబ్బ ఎరువులు, పెంటపోగులు ఉండేవి కదండి, వాటిని చల్లేవాళ్ళు.
అవును, పెంటపోగులుండే.
ఈ క్రమంలో వద్దు అనే పెద్దవాళ్ళు చెప్పగానే ఆగిపోయి ఒక యూరియా బస్తా అలా యూనివర్సిటీ తరపున తీసుకొచ్చి ఇస్తే సైంటిస్టులు దాన్ని ఓ పెద్ద మనిషి ఇంట్లో నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు చర్చలు పెట్టారంట.
ఓకే.
ఇది వేయాలా వేయకూడదా?
వద్దా అని అంత ఆలోచన చేసేవాళ్ళు రైతులు భూమి గురించి ఆ రోజుల్లో.
ఆఖరి అంత ఆలోచన చేసి ఆఖరికి నిర్ణయం ఆయన ఏం తీసుకున్నాడు, చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు ఇది వేయకూడదని చెప్పి పిల్లలకి అప్పచెప్పి చనిపోయాడు.
ఓకే.
ఇది వేయకూడదు, భూమి పాడైపోద్ది అని అంత నిర్ణయం తీసుకున్నారు.
ఓకే. ఓకే.
వాళ్ళు అంత ఆలోచన చేశారు.
ఓకే.
అలాంటి భూమి మనం ఈ క్రమంగా ఇన్ని 3 తరాలు మారేసరికి ఇప్పుడున్న తరానికి గతంలో ఏం చేశారో తెలియదు కదా.
అవును.
ప్రతి ఇంట్లో గోవులు ఉండేవి, నందులు ఉండేవి, సేద్యాలలో జరిగేవి.
అవును. అవును.
ఇప్పుడున్న వాళ్ళు తెలియదు కాబట్టి ఇక్కడ ఇప్పుడు 15,000 సంపాదించడానికి వీలు కాని పరిస్థితిలో ఇట్లా నగరాల వైపు వచ్చేయటం మొదలుపెట్టారు.
ఓకే.
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ హరిత విప్లవం గొప్పదైతే అధిక దిగుబడులు వచ్చినాయి కదా, మరి అధిక ధనవంతులు రైతులు అవ్వాలి కదా.
ఓకే. అవును, అవ్వాలి కదా, అవ్వట్లేదు.
మరి జిల్లాకు ఒకడు కూడా అధిక ధనవంతులు రైతులు లేరు.
అవును. అవును.
ఇట్లా మనల్ని మోసపూరితంగా చేశారు. ప్రతి సంవత్సరం మళ్ళీ కొత్త వంగడాలను సృష్టిస్తారు సైంటిస్టులు.
ఓకే. ఓకే.
అంటే పాతి మంచి కాదనా?
ఓకే. అంతే కదా.
అంతే కదా. అలా ప్రతిసారి మనం దిగుబడి గురించే ఆలోచిస్తున్నాం కానీ విలువల గురించి ఆలోచించట్లా. ఇది ఇప్పుడు ఒక రైతుకి ఒక కొత్త విత్తనం ఇస్తే ఎన్ని బస్తాలు వస్తాయని అడుగుతారు.
అదే మొదటి ప్రశ్న, అదే అదొకటే ప్రశ్న, ఇంక వేరే ఏం లేదు.
అదే ఏ లేదు, ఎంత ఆరోగ్యం వస్తుందని ఏ రైతు అడగడు.
అవును. అవును.
సో ఇది మనకి వెనక్కి తిరిగి చూసుకునేసరికి ఇన్ని కార్పొరేట్ హాస్పిటల్, ఇంత ఫార్మా ఇండస్ట్రీ వచ్చేసింది. ఇప్పుడు యువకుల్ని గ్రామాల్లోకి పంపించడానికి మనం చేస్తుంది ఏంటంటే అండి, బహువార్షిక పంటలు పండించాలి మాగాణిల్లో.
ఓకే.
ఇది ఒక పెద్ద ఉద్యమం.
ఓకే.
అంటే ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ అంటారు కదండి, ఇది అబద్ధం అండి, అన్నపూర్ణ కాదు.
అవును అవును. ఓకే.
మరి అన్నపూర్ణ అన్నప్పుడు 25,000కు మించి ఆదాయం లేదు వరి పండిస్తే.
రైతుకి. ఓకే.
అంటే 4,840 గజాలంటే ఒక ఎకరం కదండి.
ఎకరా.
ఎకరంలో ఒక పంట ద్వారా ఖరీఫ్ రబీ అనుకుంటే 2 పంటలు, నీళ్ళు ఇస్తే రెండో పంట రబీ వేస్తారు వరి.
అవును.
25,000కు మించి లేదండి.
ఓకే.
మరి 25,000లో ఏమొస్తుంది?
కుటుంబం మొత్తం.
ఇంకోదు కదా. అంటే 2 ఎకరాలు ఉన్న రైతు అనుకోండి, అంటే 10,000 రూపాయలు మిగిలేది
ఓకే. మిగిలేదు.
నెలకి.
ఓకే.
ఆ 10,000 అంటే ఏ పని చేసుకున్నా 15,000 వస్తాయి కదా.
అవును అవును
సో ఆయన పొలంలో ఆయన కూలీగా చేస్తున్నాడు, 3 ఎకరాలు ఉన్న రైతు కూడా బయటికి వెళ్ళి పని చేయకుండా.
అవును అవును. బయట.
ఈ ప్లేస్లో మేము బహువార్షిక పంటలని మాగాణుల్ని మెట్టలు చేయటం ప్రారంభించాం.
ఓకే.
మెట్ట భూమి మాగాణికి చాలా తేడా ఉందండి.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే మనం పల్లపు భూములు చేసేసి మట్టిని అనేక పద్ధతిలో దాన్ని మనం భూమిని తీసేసి మట్టిని ఇటుకలు తయారు చేయడానికి నిర్మాణాలకి వాడేసాము.
ఓకే.
దీనివల్ల ఏంటంటే గ్రావిటీ మీద నదుల ద్వారా నీళ్లు కాలువల ద్వారా మనకి అన్ని పంట చేలుకు వచ్చేసింది.
అవును అవును.
దీనివల్ల ఏంటంటే మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా వరినే పండించాలి.
నీరు పుష్కలంగా ఉంటుంది, అలవాటు పడిపోయారు, వరి మీదే పడిపోయారు. ఓకే.
నీరుల్లు ఎలా అయిందో భూమి కూడా నీరుల్లు అయిపోయింది. దీనివల్ల ఏంటంటే మీరు అక్కడ ఒక ఉద్యానవన పంట పెడదామంటే హార్టికల్చర్ నడవదు.
నడవదు. ఓకే.
వరి ఏంటంటే నీటిలో కూడా బతికే శక్తినిచ్చాడు.
ఓకే.
ఇట్లా మనం భూమినంతా కూడా నీరుతో పెట్టేసుకుని ఆ స్వల్ప ఆదాయంతోనే జీవిస్తున్నాము.
ఓకే.
అదే ఇప్పుడు నేనేం చేశాను, మాగాణి భూముల్లో కృష్ణా జిల్లాలో ఒక చెరువు తవ్వుకున్నాను.
ఓకే.
చెరువు తీసుకుంటే నాకు బోల్డు మట్టి వచ్చింది.
అవును.
ఆ మట్టితో 3 అడుగులు భూమిని పైకి లేపాను.
ఓకే. ఓకే.
ఆ లేపి అక్కడ బహువార్షిక పంటలు 5 లేయర్ మోడల్ అని ఉప్పు తప్ప అన్నీ పండిస్తాం అక్కడే.
ఓకే.
ఉప్పు ఒక్కటి పండించలేం.
<laughs> అవును.
అలా చేసుకోవటం వల్ల ఇది ఒక ఎకరంలో 3 లక్షల రూపాయలు నేను ఆదాయం చూస్తాను.
సో మీకు సారవంతమైన మట్టి, మళ్ళీ కొత్త మట్టి అక్కడ మీరు చెరువు తవ్వటం ద్వారా మట్టి వేసుకోగలిగారు.
మట్టి వచ్చిందండి.
ఈ కాలువల్లో వచ్చే నీరు కూడా మీకు అవసరమైనది కాకుండా అనవసరమైన తీసుకోవాల్సిన అవసరం కూడా లేకుండా అయిపోయింది.
ఈ చెరువు తవ్వుతాం వల్ల మనకి మట్టి తవ్వుతాం వల్ల చెరువు వచ్చింది కదండి. దీంట్లో మనం నీళ్లు నిల్వ పెట్టుకుంటాం, వర్షపు నీళ్ళు.
ఓకే.
వానాకాలంలో దేవుడు ఫ్రీగా ఇస్తున్నాడు కదా, ఛార్జ్ లేదు.
దేవుడిచ్చిన. అవును అవును అవును.
ఆ నీళ్లు పెట్టుకుంటున్నాం. ప్రకృతి మీద ఆధారపడ్డాం, ప్రభుత్వాల మీద ఆధారపడకుండా కాలువలు వచ్చినాయి అని చూడకుండా ఇలా చేసుకుంటున్నాం.
Okay. Okay. ఓకే.
దీంట్లో ఎంత వాడుతున్నాం నీరు అంటే, వరిలో ఎంత నీరు వాడుతున్నామో దాంట్లో వాడే దీంట్లో 5% వాటరే వరికి వాడే వాటర్లో.
Okay. Very good.
కానీ ఆదాయపరంగా చూస్తుంటే 10 times ఎక్కువ.
బహువార్షిక పంటలు మీరు చెప్పినటువంటి బహువార్షిక.
భూమిలో వచ్చాయి, భూమిలో వస్తాయి అంటే రూట్ క్రాప్స్ అంటారు కదండి, పసుపు, అల్లం, కంద,
అవును.
ఇలాంటివి.
బీట్రూట్, క్యారెట్, దానిపైన వచ్చే ఆకుకూరలు, కూరగాయలు, తీగ జాతులు, పళ్ళ చెట్లు.
పళ్ళ చెట్లు.
అంటే ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఎలా ఉందో అలా అలా వస్తాయి అన్నమాట దీంట్లో.
ఓకే. ఓకే.
ఇది నేను అక్కడ తయారు చేస్తున్నాను, పండిస్తున్నాను. ఒక బాక్స్ తయారు చేసి కృష్ణా జిల్లాలో నమూనా పెట్టాను.
ఓకే.
నేను నెలకు ఒకసారి వెళ్తాను. ఏ రాష్ట్రం నుంచి ఎక్కడి నుంచి అయినా ఎవరైనా ప్రజలు వస్తే రైతులు ఒక నోట్బుక్, ఒక టేపు తీసుకుంటే కాలువలు ఎంత ఉన్నాయి, బెడ్స్ ఎంత ఉన్నాయి, మొక్కకి మొక్కకి దూరం ఎంత అనేది క్లియర్గా దాని మీద అర్థం చేసుకుని వాళ్ళ పొలంలో ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు.
రాసుకో. ఇంప్లిమెంట్ చేయటం.
వర్షాలు వచ్చినప్పుడు, గాలులు వచ్చినప్పుడు విండ్ బ్రేక్, గాలికి పడిపోకుండా చుట్టూతో ఏం ఫెన్సింగ్ వేసాను, లైవ్ ఫెన్సింగ్, దాని నుంచి వచ్చే ఆదాయం అంత క్లియర్గా అర్థమయ్యేటట్టు తయారు చేశాను.
ఓ! ఓకే. పట్టణాలు, ఈ సోషల్ మీడియా పుణ్యంగా చిన్న చిన్న గ్రామాల్లో కూడా కాస్త ఆలోచన ఉన్న వాళ్ళందరికీ ఏదో ఆర్గానిక్ ఫార్మింగు, ఎరువులేసి తినకూడదన్న ఒక మాట అయితే వెళ్ళింది.
అవునండి,
పట్టణాల్లో కొంత వాటిని తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. నిజమా కాదా, నిజంగా న్యాచురల్ ఫార్మింగ్గా రసాయనాలు వాడని ఉత్పత్తులు తింటున్నామో లేదో తెలియదు, కానీ కొంత అవేర్నెస్ వచ్చింది. అయితే దీన్ని బయట మార్కెట్ చేసుకుంటున్నారు రకరకాలుగా. తినే వాళ్ళకి అది నిజంగా మంచి తింటున్నామో లేదో తెలియదు.
అవునా కాదా?
మీరు న్యాచురల్ ఫార్మింగ్ అంటున్నారు, కొంతమంది ఆర్గానిక్ ఫార్మింగ్ అంటారు. రెండింటికి అసలు తేడా ఏంటి? ఒక మాట.
న్యాచురల్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ఏంటండి, పాలేకర్ గారిది ఇప్పుడు దాన్ని ఆయన పెట్టుకున్న పేరు ఫస్ట్లో న్యాచురల్ ఫార్మింగ్ అని పెట్టారు.
ఓకే.
ఇప్పుడు దాన్ని సుభాష్ పాలేకర్ కృషి అని అంటున్నారు, SPK అని ఆయన పేరు పెట్టినారు.
ఓకే. SPK. ఓకే.
అంటే ఆయన ఏమంటారంటే, థామస్ అల్వా ఎడిసన్ బల్బును కనుక్కున్నాడు కదా, నేను కనుక్కున్న దానికి నా సిద్ధాంతానికి నాకు పేరు ఉండాలి అనే ఆలోచన ఆయనకు ఇప్పుడు వచ్చింది, పూర్వం లేదు.
అవును. ఓకే.
అందుకని ఇప్పుడు ఆయన ఏంటంటే పాలేకర్ వ్యవసాయం అనే దాన్ని ఆయన సుభాష్ పాలేకర్ కృషి అని పెట్టుకున్నాడు.
కృషి.
నా తదనంతరం ఆ పేరుతో వెళ్ళాలని.
ఓకే. ఓకే.
ఇది న్యాచురల్ ఫార్మింగే.
ఓకే.
కొన్ని ప్రభుత్వాలు న్యాచురల్ ఫార్మింగ్ అనే పేరుతోనే దీన్ని ప్రమోట్ చేస్తున్నాయి.
చేస్తాం. ఓకే.
ఆర్గానిక్ ఫార్మింగ్కి దానికి తేడా ఏంటంటే, ఆర్గానిక్ ఫార్మింగ్ అనే దాంట్లో వానపాముల ఎరువును తీసుకొచ్చి వేస్తారు.
ఓకే.
ఇవన్నీ కూడా మళ్ళీ పెట్టుబడిదారులకు వెళ్తున్నాయి. దాన్ని వర్మీ కంపోస్ట్ అని, వర్మీ వాష్ అని, ఇవన్నీ కూడా ఒక సాధారణ రైతు ఇవన్నీ చేయలేడు.
అవును. చేయలేడు. ఓకే.
ఇంకొకటి కొనగాల్సింది ఏది లేదండి.
మీరు చెప్పే న్యాచురల్ ఫార్మింగ్లో అసలు కొనాల్సింది ఏమీ లేదు.
అసలు ఒక ఆవు ఉంటే, పాలు ఇవ్వని ఆవు ఉంటే 30 ఎకరాలు చేయొచ్చు.
ఓకే. ఓకే.
ఒక ఆవు
అంటే పాలు కూడా ఇచ్చే అంత ఖరీదు కూడా అవసరం లేక, పాలు ఇవ్వనా కొంచెం ఖరీదు కూడా తక్కువ ఉంటుంది మీరు చెప్పిన పద్ధతిలో.
తక్కువ ఉంటుంది. ఉవ్వని పాలు ఇవ్వని దాంట్లో పేడ మూతలు ఎక్కువ గుణాలు ఉంటాయి, గుణాలు ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ వస్తాయి. ఓకే. ఉన్నాయి. ఓకే. ఓకే.
దీనివల్ల మనకి ఒక ఆవు ఉంటే 30 ఎకరాలు ఆవు చేయొచ్చు.
30 ఎకరాలు ఒక్క ఆవుతో చేయొచ్చు.
అంటే కల్చర్ అండి ఇది.
ఓకే.
జీవామృతం అనేది ఎరువు కాదు.
ఓకే.
10 కేజీలు పేడనిస్తుందండి ఒక ఆవు, 10 లీటర్ల మూత్రం.
ఓకే.
అమ్మ పాలు కాసి పెరుగు చేస్తే చూసారా, రాత్రి పాలు కాసి తోడు చుక్క వేస్తుంది తగినంత వేడిగా ఉన్నప్పుడు.
అవును. అవును. అవును.
ఆ తోడు చుక్క ఎంత వేస్తుంది?
ఎంత అవసరం అంతే.
ఇంతే కదండి, ఇంతే వేస్తారు.
అంతే. అంతే. అంతే.
100 మంది తిన్నా పెరుగు అదే, ఒకళ్ళు తిన్నా పెరుగుకి అంతే తోడు చుక్క, అంతే కదండి.
లీటర్ పాలకు ఒక చుక్క వేస్తే సరిపోద్ది.
అది ఏంటంటే బ్యాక్టీరియా.
బ్యాక్టీరియా.
అది ఏముందంటే తెల్లారికి పెరుగుగా మారుతుంది.
పెరుగు మారుతుంది.
ఇది మనం చిన్న మైక్రోస్కోప్లో చూస్తే అవన్నీ మనకి బ్యాక్టీరియా ఉంటుంది.
కనపడుతుంది. ఓకే.
అలాగే పేడలో కూడా 1 గ్రాములో ఇన్ని కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయి.
ఓకే.
అవి వ్యవసాయం చేస్తాయి.
చేస్తా.
బెల్లంగా శనగపిండిగా మార్చి జీవామృతం తయారు చేసాము
మీరు చెప్పిన జీవామృతంలో ఇవన్నీ
ఉంటాయి. అవి వ్యవసాయం చేస్తాయి, మనిషి చేయడు.
ఆవు పేడ, ఆవు మూత్రం, తర్వాత బెల్లం, శనగపిండి, మట్టి, మీరు పిడికెడు మట్టి అని చెప్తా ఉన్నారు.
శనగపిండి, బెల్లం అంతేనండి.
అయితే విజయరామ్ గారు, ఆలోచన మీరు అద్భుతంగా ఫలితాలు సాధిస్తున్నారు, 15 ఏళ్ళుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎంతమంది రైతుల్ని, అంటే దీన్ని ప్రభుత్వాలు ఏ మేరకు ఎంకరేజ్ చేస్తూ ఉన్నాయి? ఈ మార్పు రాకుండా అందరం బాధపడుతున్నాం, అందరం సఫర్ అవుతున్నాం, అనారోగ్యాలు వస్తూ ఉన్నాయి. ఈ హైబ్రిడైజ్డ్, జెనెటికల్లీ మాడిఫైడ్ విత్తనాలు వాడటం వల్ల వీటిని రకరకాల అనారోగ్యాలు వస్తున్న సంగతి అందరూ ప్రభుత్వాలు చెప్తున్నాయి. కానీ దీన్ని ప్రమోట్ చేయటంలో, అలాగే రైతుల్ని అవేర్ చేయటంలో మీలాంటి వాళ్ళ సర్వీసెస్ ఏ మేరకు వాడుకుంటున్నాయి?
లేదండి, దీంట్లో ప్రభుత్వాలు ఇప్పుడు ఆలోచన చేస్తున్నాయండి. క్షేత్రస్థాయిలో రైతులు చేస్తున్నారు. దీనికి నిదర్శనం ఏంటంటే గత 3.5 సంవత్సరాలుగా ఆయన చేసిన కార్యక్రమాల ద్వారా కానీ, పాలేకర్ గారిని నేను తెలంగాణలో 6 ప్రోగ్రాములు నేను చేశాను, ఏపీలో చంద్రబాబు నాయుడు గారు చేయించారు.
ఓకే. ఓకే. ఓకే.
దీనివల్ల 25,000 మందిని నేను స్వయంగా నా శిక్షణా తరగతుల్లో చేర్చగలిగాం.
రైతుల్ని. ఓకే.
ఇది చేయబట్టే తిరుమల తిరుపతికి స్వామివారికి నైవేద్యం ఇస్తున్నాం మేము 3.5 సంవత్సరాలు మా రైతులే ఇస్తున్నారు.
ఓకే. రైతులు వేస్తున్నారు.
ఇది దేవస్థానం నుంచి 1 రూపాయి తీసుకోకుండా ఒక దాత ప్రతిరోజు డబ్బులు ఇస్తున్నాడు రైతులకి.
ఓకే. ఓకే.
ఇంతమంది చేయబట్టే అది జరుగుతుంది.
అవును. ఓకే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఒక మోడల్ కూడా పిఠాపురంలో చేయటానికి ముందుకు వచ్చారు, 5 లేయర్ మోడలు.
ఓకే.
ఆయన దగ్గర దగ్గరగా 12 సంవత్సరాల నుంచి దీన్ని ఫాలో అవుతున్నారు.
ఓకే.
ఆయన పొలంలో కూడా నేను చేసి చూపించాను.
ఓకే.
ఇప్పుడు కదలికైతే వచ్చిందండి.
ఓకే.
మీరన్నట్టు ఆలోచన విధానాలు అందరే మారుతున్నాయి. ఒకవైపు అనారోగ్య సమస్యలు ఇంటికి ఒకళ్ళు ఉన్నారు.
అవును.
కరోనా కొంత పాఠం నేర్పింది.
అవును.
ఇది కరోనా కాదని కరుణ అని అంటాడు మా స్వామి ఒక ఆయన.
ఓకే. సుమారు మీరు ఇందాక చెప్పారు, ఒక ఎకరా చేస్తే వరి కానీ మరి ఏదైనా ఒక 25,000 మించి వచ్చే పరిస్థితి లేదని.
లేదండి,
ఇప్పుడు మీరు చెప్తున్న పద్ధతుల్లో రైతులు కనుక టేకప్ చేయగలిగితే, సపోజ్ ఒక 2 ఎకరాలు, యావరేజ్గా 2 ఎకరాలు కూడా లేదేమో ఒక్కొక్క రైతుకి సరాసరిన, ఒక 2 ఎకరాలు ఉన్న రైతు ఒక కౌలు తీసుకొని ఉండి లేదా సొంత భూమి కానివ్వండి, సుమారుగా ఎంత ఆదాయాన్ని గడించే అవకాశం ఉంది? అలాగే మొదలుపెట్టిన తొలి రోజు నుంచి, మొదటి సంవత్సరం నుంచి నష్టాలు లేకుండా బయటపడగలుగుతారా? ఏం చెప్తారు సార్?
మొదటి సంవత్సరమే 3 లక్షల రూపాయలు నేను ఆదాయం చూపిస్తాను ఒక్క ఎకరంలో.
ఓకే. ఒక ఎకరం.
ఒక ఎకరంలో అంత నమ్మకంగా ధైర్యంగా ఎందుకు చెప్తున్నానంటే నేను 3 సంవత్సరాలు దీని మీద పనిచేస్తున్నా.
ఓకే.
అసలు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదండి. ఒకప్పుడు భారతదేశం ఉపాధి కోసం, ఉద్యోగం కోసం, అప్పు కోసం పక్క గ్రామానికి వెళ్ళలేదు.
అవును.
అలాంటి రోజులు మళ్ళీ మనం చూడొచ్చు. ఈవెన్ ఈ రోజుకి మనం అర్థం చేసుకుని ఇది ఆచరిస్తే.
ఓకే.
అందుకనే ఇప్పుడు మేము ఇవి క్షేత్రస్థాయిలో ఎక్కడెక్కడైతే భారతదేశంలో చేస్తున్నారు, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్లో ఇవన్నీ జరుగుతుంది.
Okay.
ఇక్కడ దీన్ని ఇప్పుడు 5 లేయర్ మోడలు దగ్గర దగ్గర పాలమూరు జిల్లాలో ఎక్కువ మంది చేస్తున్నారు. మొన్న 75 మంది నేను పంపించా బోటాడని గుజరాత్ డిస్టిక్.
Okay. Okay. Okay.
అక్కడికి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత 75 మంది వెళ్తే ఇమ్మీడియట్గా 14 మంది స్టార్ట్ చేశారు.
Okay. Okay.
వాళ్ళు మినిమం 3 లక్షలు, మ్యాక్సిమం 5 లక్షలు సంపాదిస్తున్నారు.
ఒక ఎకరా మీద సంవత్సరానికి.
ఒక సంవత్సరానికి ఒక ఎకరం మీద. నేను 5 లక్షలు ఎక్కడ ఆశ పెట్టట్లేదండి, 3 లక్షలే చెప్తున్నాను.
మీరు 3 లక్షలే చెప్తున్నారు అంతే కదా!
ఆ 3 లక్షలు చేసినాక ఇప్పుడు హితేష్ పటేల్ అని ఉన్నాడు నాసిక్లో, కచ్చి నుంచి వచ్చి ఆయన నాసిక్లో సెటిల్ అయ్యారు.
ఓకే. ఓకే.
ఆయన 6 లక్షలు సంపాదిస్తున్నాడు.
ఓకే.
ఆయన నెక్స్ట్ 3 ఇయర్స్లో నా టార్గెట్ 12 లక్షలు అంటున్నాడు, ధైర్యంగా చెప్తున్నాడు.
ఓకే. ధైర్యంగా చెప్తున్నారు.
ఇది ఎలా అంటే వెళ్ళి చూస్తే మనకు అవుద్ది. ఇంటర్ క్రాప్స్ ఎన్ని ఉన్నాయి అంటే దాంట్లో మధ్యలో మీకు మిరియాలు వేశాడు, తమలపాకులు వేశారు, ద్రాక్ష పండిస్తున్నారు.
అంతర పంటలు.
అంటే ఒక కళలో మనకి ఎన్ని కనపడతాయో అన్ని నిజమా కళ అనేది అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
అది చూస్తేనే నమ్ముతారు. పుస్తకము సెమినార్స్కి వెళ్ళినప్పుడు కొంత అర్థమవుతుందండి, అందరికీ అర్థం కావు. క్షేత్రస్థాయిలో చూపించినప్పుడు అర్థమవుతాయి.
ఇప్పుడు గ్రామాల్లో నేను విన్నా సార్ ఎక్కువ భాగం 2-3 ఎకరాలు ఉన్న రైతులు కూడా మీరే చెప్తున్నారు పట్టణాలకు వలస వచ్చేస్తున్నారు. అక్కడ ఏదో అరెకరం లేకపోతే 10 కుంటలు 20 కుంటలు ఉన్న దళితులు లేకపోతే ఇంకా పేదలు చదువు లేని వాళ్ళు, వాళ్ళు ఇంకొక ఎకరం 2 ఎకరాలు ఎవరిదన్నా మిత్తికో కౌలుకో తీసుకొని అంతవరకు వాళ్ళు చేసుకొని వాళ్ళే కూలీలుగా అక్కడే పాడి పెట్టుకొని చేస్తున్నారు. వాళ్ళకి ఇవి వాళ్ళ సోషల్ మీడియా వచ్చింది. ఈవెన్ ఏమీ లేని కట్టిక పేదవాడి దగ్గర కూడా ఒక స్మార్ట్ ఫోన్ ఉంది. ఇవి వాళ్ళకి రీచ్ అవుతున్నాయా? ఇప్పుడు మీ వ్యవసాయ విధానాలు వాళ్ళకి రీచ్ అవటంలో ప్రభుత్వాలు ఇంకా ఏం చేస్తే బాగుంటుంది సార్? ఇది ఆచరణ సాధ్యం అని వాళ్ళకి నమ్మకం కలగాలి కదా.
దీనికి ఏం చేయాలంటే మండలానికి ఒక మోడల్ తయారు చేయాలండి.
ఓకే.
ఇక దీంట్లో ఏంటంటే మనం ఒక 5 లేయర్ మోడల్లో ఉండే మొక్కలండి 60 feet by 60 feet ఒక స్క్వేర్, అది 400 గజాలండి.
ఓకే.
60 feet by 60 feet అంటే 400 గజాలు అంటే ఇలాంటివి ఒక ఎకరంలో 10 బాక్సులు వస్తాయి, 400 గజాలు చొప్పున.
10 బాక్సులు వస్తాయి.
నేను కృష్ణా జిల్లాలో పెట్టింది 400 గజాలు పెట్టి ఇది తయారు చేశా. మాగాణుల్ని మెట్ట చేసి ఆ భూమిని 3 అడుగులు ఎత్తు లేపి చేయటం వల్ల దీంట్లో 81 చెట్లు వస్తాయండి.
ఒక బాక్స్లో.
ఈ చెట్లకి ఒకదానికి ఒకదానికి పోటీ ఉండదు, అది ఫస్ట్ పాయింట్.
ఓకే. ఓకే.
ఇవన్నీ కలిసి మెలిసి సహజీవనం చేస్తాయి.
ఓకే.
ఇప్పుడు అడవిలో అన్ని రకాల చెట్లు ఉన్నాయి కదా, అది అంటారు పాలేకర్ గారు.
అవును.
ఇవన్నీ సహజీవనం ఎలా చేస్తున్నాయి, ఇచ్చిపుచ్చుకునే ధోరణి అనేది ఉంటుంది.
ఓకే.
సో దీంట్లో నైట్రోజన్ ఫిక్సేషన్ చేసేవి 75% ఉన్నాయి.
ఓకే.
పాలేకర్ గారు దీని మీద ఆయన పరిశోధన చేసిన దాంట్లో.
ఓకే.
ఇక్కడ కూడా 81 చెట్లలో 36 చెట్లు మునగే ఉంటాయి,
ఓకే.
20 అరటి ఉంటాయి, 16 బొప్పాయి కానీ మెడిసినల్ ప్లాంట్స్ కానీ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఈ 3 కలిపితే 72, 9 రకాల పళ్ళ చెట్లు, 72 + 9 81.
ఓకే. పళ్ళ చెట్లు 81.
దీంట్లో కాలువ మొక్కకి మొక్కకి దూరం వచ్చేసి 7.5 అడుగులండి.
ఓకే.
నిలువు అడ్డం 7.5 ఫీట్ అంతే.
అడ్డం ఎటు చూసినా మొక్క మొక్కకి 7.5 అడుగులు ఉండాలి తేడా.
60 by 60 అంటే.
అవును.
ఈ దీంట్లో మీకు కార్నర్లో ఉండే చెట్లు ఏవైతే ఉన్నాయో పెద్ద చెట్లు ఉంటాయి.
ఓకే.
అంటే పెద్ద పెద్ద అంటే ఇవి మామిడి, నేరేడు, సపోటా, పనుస ఇవన్నీ పెద్దవి.
ఓకే. సపోర్ట్. ఓకే.
ఇవి 30 అడుగులు ఏదైతే ఉందో మధ్యలో 60 అడుగులు సగం మధ్యలో ఉంటుంది కదండి, అక్కడ ఉండేది మీడియం ట్రీస్, అంటే జామ, నిమ్మ, ఉసిరి, బత్తాయి ఇలాంటివి.
ఓకే. అవును. ఓకే.
ఇలా ఉంటుంది, షేడ్ ఇలా ఉంటుంది అనమాట పైనుంచి చూస్తే.
అవును అవును అవును.
దీని మీద అన్నిటి మీద ఎండ పడుతుంది.
ఎండ పడుతుంది. మీరు చెప్పిన పద్ధతిలో కనుక వేసుకుంటే అన్నిటి మీద ఎండ పడే అవకాశం ఉంటుంది.
ఎండ పడుతుంది. ఇలా దీంట్లో 15 అడుగులకి ఒక వరుస అరటి బొప్పాయి వస్తాయి, 7.5 అడుగులకి అన్నీ మునగ వస్తాయి.
మనకు వస్తుంది.
ఈ మునగ చెట్టుకి ఏదైతే గ్యాప్ ఉందో 7.5 అడుగులు మధ్యలో 15 అడుగుల సగం 7.5, ఆ 7.5 అడుగుల సగం ఏదైతే గ్యాప్ ఉందో ఆ దాంట్లో కాలువ తీస్తాం.
ఓకే.
7.5 ఫీట్ మధ్యలో కాలువ తీస్తాం.
ఓకే.
ఆ 7.5 ఫీట్ల మధ్య కాలువ మట్టిని అటు ఇటు చేయటం వల్ల వర్షం పడినప్పుడు కూడా ఆ పైన బెడ్స్ మీద ఆకుకూరలు ఇస్తాం.
ఓకే. ఓకే.
వర్షం పడినప్పుడు బెడ్స్ మీద ద్వారా నీళ్ళు కాలువలోకి వచ్చేస్తాయి.
కాళ్ళలోకి వెళ్తాయి.
అప్పుడు మీకు వర్షాకాలంలో కూడా పంటలు ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదు.
తర్వాత ఈ నీళ్ళన్నీ కూడా నిండిని మనకి కింద ఆల్రెడీ చెరువు తీసుకున్నాం కదండి, అది రిజర్వ్ బ్యాంక్ లాగా మనకు ఉంటుంది, రిజర్వాయర్.
అవును. పనికి వస్తుంది. ఓకే.
వేసవి కాలంలో వాటిని లిఫ్ట్ చేస్తాం.
ఓకే.
చేసుకుని చిన్న స్ప్రింక్లర్స్తో మనం 5% వాటర్ వరిలో ఎంత పెడుతున్నామో దాంట్లో 5% వాటర్తో ఇంత తీసుకోవచ్చు.
డ్రిప్ లాగా. దానిలో వాటర్.
నాకు పసుపు దీంట్లో ఒక్క బాక్సులో 600 కేజీలు వచ్చిందండి పచ్చి పసుపు.
ఓకే. ఓకే. పచ్చి పసుపు.
ఒక బాక్సులో 600 పసుపుని మనం ఉడకపెట్టి ఎండబెడితే 125 కేజీలు పసుపు వచ్చింది. అంటే 1/4 వస్తుందండి.
అంతే అండి. ఓకే.
125 కేజీస్ పసుపు మీరు కేజీ 200 రూపీస్ are 250 ఊర్లో అమ్ముకోవచ్చండి.
ఓకే. ఓకే.
అనుకుంటే 125 to 200 అంటే మీకు దీంట్లో 25,000 to 30,000 దీంట్లో వచ్చేసినాయి.
ఒక 600 గజాల్లోనే మీరు చెప్పిన 25,000 వస్తూ ఉన్నాయి.
అది. ఇప్పుడైనా రండి, నా పొలానికి ఏమైనా పంపించండి, మీరు ఇస్తే.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. ఎస్.
ఈ ఎంత చక్కగా ఉందంటే పసుపు ఇంకా బాగా వచ్చింది ఇది నెక్స్ట్ ఇయర్కి.
ఇంకా బాగా వచ్చింది. ఓకే.
మళ్ళీ ఏం చేసాము, ఈ బెడ్స్లో కాలువలో ఎడ్జ్ అంటే మనం పసుపు పెట్టాం కదండి, కింద భాగంలో కాలువకి చామగడ్డ పెట్టాం.
ఓకే. ఓకే. ఓకే.
చామగడ్డ అది ఇంకో రూట్ క్రాపు.
అవును.
పైన టాప్ లేయర్లోనేమో కంది మన కంది ఉంటుంది కదండి, ఎలిఫెంట్ అది పెట్టాం.
కంద. ఓకే.
ఇవన్నీ భూమిలో వచ్చే పంటలు, భూమి పైన వచ్చే ఆకుకూరలు.
ఓకే. ఆకుకూరలు.
మళ్ళీ మునగ చెట్లకేమో తమలపాకు ఎక్కించాం, మిరియాలు పెడుతున్నాం ఇప్పుడు.
ఓకే.
సో ఇవన్నీ అదనపు ఆదాయం. ఇప్పుడు హితేష్ పటేల్ ఈ స్టేజ్లో ఉన్నాడు అంటే ఆయన 5 లక్షల నుంచి 6 లక్షలు సంపాదిస్తున్నాడు.
ఎకరా మీద ఇప్పుడు ప్రజెంట్ 5 నుంచి 6 లక్షలు సంపాదిస్తున్నారు.
నేను వాళ్ళ నెంబర్లన్నీ మీకు ఇస్తాను, ఛానల్ ద్వారా మీరు ప్రచారం చేయండి.
అలాగే సార్, తప్పకుండా సార్, తప్పకుండా సార్.
బోటాడ్ నెంబర్లు కూడా ఇస్తాను.
ఓకే.
నవంబర్లో ఒక ప్రోగ్రాము ఒక 100 మంది వెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి, ఒక ట్రైన్ బుక్ చేసుకుని.
ఓకే. భూటాన్కి. ఓకే. బోటాడ్. ఓకే.
బోటాడ్ అంటే ఇది గుజరాత్లో ఒక రాష్ట్రం అండి, డ్రాట్ ఏరియా అండి.
గుజరాత్లో ఒక. ఓకే.
అక్కడ మట్టి ఉండదండి, ఇన్ని రాళ్ళు, నీళ్లుండవు.
ఓకే. రాళ్ళు. ఓకే.
ఇంత మట్టి పోసుకుని దాని మీద ఈ పంటలు పండిస్తున్నారు ప్రతికూల వాతావరణంలో.
పంటలు పండిస్తున్నారు ప్రతికూల వాతావరణంలో.
సో మీ మీ అంతిమంగా మీ మీ టార్గెట్ ఏంటి విజయరామ్ గారు? ఇది 15 ఏళ్ళ నుంచి ప్రస్థానం మొదలుపెట్టారు, వీలైనంత మందిని ఎడ్యుకేట్ చేస్తున్నారు. అంతిమంగా ఏం జరగాలని మీ కోరిక?
దీంట్లో అన్ని దేవాలయాల్లో మళ్ళీ అన్నప్రసాదాలన్నీ ఎప్పుడైతే కృష్ణుడి కాలం లాంటి వస్తువు మనం పండించామో, గోవిందభోగు, నారాయణ కామిని, బహురూపి, ఇవన్నీ పాతకాల విత్తనాలండి.
ఓకే
ఇవన్నీ కూడా 500 రకాలు సేకరించా.
ఓకే ఓకే
అవన్నీ జరగాలి, ప్రతి ఇంట్లోనూ ఇలాంటి భోజనం జరగాలి.
జరగాలి.
ఇది ఒకటి. రెండు, యువకులకి ఇప్పుడు చాలామందికి వీర్యం సమస్యతో పిల్లలు పుట్టట్లేదండి.
Okay okay okay
మన Hindu ధర్మంలో 100కి 18 నుంచి 20 మంది, 25 మంది ఉన్నారు ఈ సమస్య ఉన్నవాళ్ళు.
okay ఓకే
ఇప్పుడు మనం తినే అడల్ట్రేషన్ ఫుడ్ అనుకోండి, లేకపోతే మన లైఫ్ స్టైల్ అనుకోండి, లేదా ఎన్ని రకరకాల అనేక హైబ్రిడ్, chemicalised ఇవన్నీ వల్ల మానసికంగా చాలామంది బాధపడుతున్నారు.
okay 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 okay
వాళ్ళకి ఒక బియ్యం ఉందండి, ఇదంతా నేచర్ క్రియేషన్ అండి, మంద కాదు.
అవును అవును.
ఆ బియ్యం పేరు మా పెళ్ళే సాంబా.
ఓకే
నేను మా వికారాబాద్ మా పొలం, నాకు 2 చోట్ల ఉందండి పొలం.
ఓకే
ఇక్కడ నాగసముద్రం ఉన్న గ్రామంలో ఈ బియ్యం ఇస్తున్నాను సంతానం లేని వాళ్ళకి, మా పెళ్ళే సాంబా.
ఓకే ఓకే.
ఎంతమందికి ఇచ్చామో అంతమందికి పిల్లలు పుట్టారు.
పిల్లలు పుట్టేస్తున్నారు.
హయ్యెస్ట్ ఇప్పుడు వరకు 16.5 సంవత్సరాలు పెళ్ళైనాక.
వీర్య ఉత్పత్తికి సంబంధించి ఇది ఉపయోగపడుతుంది.
అది ఒకటి చేయాలి.
ఓకే.
రెండోదేమో సాధారణ కాన్పండి.
ఓకే.
ఆవుకు సాధారణ కాన్పు అవుతుంది, పక్షి అవుతుంది, మనిషి కానకుండా చేశారు.
ఎందుకు కాదు?
దీని కులాకారని ఒక రైస్ ఉంది.
అవును అవును. ఓకే
ఈ రెండిట్ల మీద మనం పనిచేస్తే రేపు ధర్మం నిలబడుద్దండి.
ఓకే ఓకే
ఇప్పుడు మనం ఈ పని మన ఇంట్లో మన అమ్మమ్మలు తాతలు పుట్టారు కదా, మనకన్నా ముందు ముందు తరాలు, వాళ్ళ ఇంట్లో ఈ సమస్యలు లేవు కదా, అన్నీ నార్మల్ డెలివరీ కదా.
ఓకే. అవును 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 అవును
మరి ఇప్పుడు మనం ఏదైతే తాతలు తిన్న ఆహారాన్ని, తాతల కల్చర్ని మనం వదిలేసాం కాబట్టి ఈ బాధలు పడుతున్నాం.
అవును అవును.
మళ్ళీ తిరిగి తీసుకురావటం అనేది నా ధ్యేయం.
Right sir. నిజంగా విజయరామ్ గారు లాంటి వాళ్ళు రైతు ఆత్మహత్యలను అరికట్టడమే కాదు, గ్రామాల నుంచి వలస వెళ్ళాల్సిన అవసరం లేదు. వ్యవసాయం లాభసాటని ఏదైతే రాజకీయ పార్టీలు దశాబ్దాల నినాదాలు ఇస్తున్నాయో ఆచరణలో ఇప్పుడు వస్తున్న ఆదాయానికి 10 రెట్లు ఆదాయం ఒక్క ఎకరాలు సాధించవచ్చు. మొదటి సంవత్సరం నుంచే ఎకరానికి ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా 3 లక్షల రూపాయలు సంపాదించవచ్చు అంటున్నారు. ఆచరణలో కొన్ని వేల మంది, పదుల వేల మంది తెలుగు రాష్ట్రాల రైతులు ఇప్పటికే చేస్తున్నారు. అయితే పెద్ద ఎత్తున దీని మీద ప్రచారం జరగాల్సిన అవసరం ఉంది. రైతులందరూ వీటిని ఆచరించినట్టుగైతే భూమాతని కాపాడిన వాళ్ళం అవుతాం, రసాయనాలను అరికట్టిన వాళ్ళం అవుతాం, ప్రకృతి విధ్వంసాన్ని ఎదుర్కొన్న వాళ్ళం అవుతాం, రైతుని నిలబెట్టిన వాళ్ళం అవుతాం. ఆ దిశగా అడుగులు పడగాలని ఆ ప్రయత్నం చేస్తున్నందుకు విజయరామ్ గారిని మనిషి అంటేనే మంచోడు కార్యక్రమం ద్వారా ప్రత్యేకంగా అభినందిస్తూ ధన్యవాదాలు విజయరామ్ గారు.
నమస్కారం.
ఇది ఈ వారం మనిషి అంటేనే మంచోడు. వచ్చేవారం మరోసారి మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.